ది ఐ వర్ల్డ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ బ్లూకట్ లెన్స్ ఫ్రీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్ మంచిరీల చౌరస్తా చెప్పదండి రోడ్ కరీంనగర్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఇరవై రెండేళ్ల యువతి దారుణ హత్యకు గురైంది ప్రియుడి చేతిలో ప్రియురాలు హతమైంది నోట్లో డిటోనేటర్ పెట్టి చాలా దారుణంగా చంపేశాడు పేలుడితో ముఖమంతా ఛద్రమైంది మొబైల్ పేలిందని తప్పుదోవ పట్టించాడు వాడు మృతురాలికి రెండేళ్ల కూతురు కూడా ఉంది పెళ్లి తర్వాత కూడా వివాహేతర సంబంధం విచారణలో దిగ్భ్రాంతికర నిజాలు వెల్లడవుతున్నాయి కర్ణాటకలోని మైసూరు జిల్లా సాలిగ్రామంలో ఈ ఘటన జరిగింది అక్కడ ఒక లాడ్జ్లో ఇరవై రెండు సంవత్సరాల దర్శిత అనే యువతిని ఆమె ప్రియుడు సిద్ధరాజు దారుణంగా చంపేశాడు ఈ ఘటన యావత్ కర్ణాటకలో కలకలం రేపింది పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సిద్ధరాజు దర్శిత నోట్లో ఎలక్ట్రానిక్ జెలటన్ స్టిక్ పెట్టి పేల్చి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు ఆ పేలుడు ధాటికి దర్శిత ముఖం మొత్తం ఒక్కసారిగా చిత్రమైపోయింది గుర్తు పట్టలేని స్థితిలో ఆమె ముఖం మారిపోయినటువంటి పరిస్థితి ఈ హత్య గల కారణాలు ఇంకా స్పష్టంగా రాలేదు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు అయితే హత్యకు కొన్ని రోజుల ముందే దర్శిత తన రెండేళ్ల కూతురితో సహా ఇంటి నుంచి వెళ్ళిపోయింది పుట్టింటికి వెళ్ళిందని అంతా అనుకున్నారు వాళ్ళ అత్తింటి వాళ్ళు కూడా అదే అనుకున్నారు పుట్టింటికి వెళ్ళిపోయింది అక్కడి నుంచి అని కానీ సాలిగ్రామ్ లాడ్జ్లో ఆమె శవమై కనిపించడంతో ఏం జరిగిందో ఎవరికి అర్థం కాలా ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు పుట్టింటికి వెళ్ళిపోయిందని వాళ్ళు లాడ్జ్లో కనిపించడం ఏంటి అది కూడా లాడ్జ్లో విగత జీవిగా శవమై కనిపించడం ఏంటి ఎవరికి అర్థం కాల సిద్ధరాజు మొదట లాడ్జ్ సిబ్బందిని అక్కడ నమ్మించే ప్రయత్నం చేశాడు మొబైల్ ఫోన్ పేలటంతో ఆమె చనిపోయిందని అబద్ధం చెప్పాడు కానీ లాడ్జ్లో ఫోన్ కనిపించకపోవడంతో సిబ్బందికి అనుమానం వచ్చింది మరి ఫోన్ పోల్ పేలితే ఫోన్ పార్ట్స్ కనిపించాలిగా తునాతునగలైన ఆ ఫోన్ ఎక్కడైనా కనిపించాలి కదా డౌట్ వచ్చేసింది వీడియో ఏదో చేస్తుంటాడు ఆ వీడే ఏదో చంపేస్తుంటాడని చెప్పి భావించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు పోలీసులు విచారించగా సిద్ధరాజు అసలు విషయాన్ని బయట పెట్టినటువంటి పరిస్థితి ఉంది ఎంత దారుణం చూడండి చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది చంపే ఉద్దేశంతోనే సిద్ధరాజు దర్శితను లాడ్జికి తీసుకొచ్చాడని ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది దర్శితకు రెండేళ్ల క్రితమే కేరళలోని కన్నూరు జిల్లాకు చెందిన సుభాష్తో పెళ్ళైంది సుభాష్ దుబాయ్లో ఉంటాడు అక్కడ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు పెళ్లికి ముందే దర్శితకు సిద్ధరాజుతో ప్రేమ వ్యవహారం ఉంది పెళ్ళి కాకముందే సిద్ధరాజుతో లవ్ నడిపించింది పెళ్లి తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య ఈ బంధం కొనసాగుతున్నట్టుగా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చారు సిద్ధరాజు ఎందుకు హత్య చేశాడు అన్న విషయానికి సంబంధించి లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు మృతురాలి కుటుంబ సభ్యులు కొంత సమాచారం ఇస్తూ ఉన్నారు దర్శిత ఇరవై రెండు లక్షల రూపాయల విలువైనటువంటి నగలు నాలుగు లక్షల రూపాయల డబ్బు ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది ఇప్పుడు ఈ డబ్బు ఎక్కడుందని చెప్పి పోలీసులు వెతుకుతా ఉన్నారు సిద్ధరాజు దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మరి ఆమె ఇంటి నుంచి తీసుకొచ్చిన డబ్బు ఏమైంది ఈ దీన్ని పనులు ప్రస్తుతం ఉన్నారు పోలీసులు దుబాయ్లో ఉన్న తన భర్త దగ్గరకు వెళతానని దర్శిత చెప్పడంతో సిద్ధరాజు ఆగ్రహంతో ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు కొన్ని రోజులుగా చెప్తోంది ఆమె భర్త దుబాయ్లో ఉన్నాడు ఒక నెల తర్వాత నేను దుబాయ్ వెళ్తాను నా భర్త దగ్గరికి నేను వెళ్తాను అని చెప్పింది మరి ఆ కోపంతోనే ఇంత దారుణానికి పాల్పడ్డాడని చెప్తున్నప్పటికీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తను ఇంటి నుంచి ఇరవై రెండు లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు తెచ్చింది దాంతోపాటు నాలుగు లక్షల రూపాయల డబ్బు కూడా తీసుకొచ్చింది ఇంకా విలువైన వస్తువులేవో తీసుకొచ్చింది తీసుకురావడం తీసుకురావడంతోనే తన బ్యాగులోనే ఉన్నాయి అవన్నీ కూడా సరాసరి లాడ్జికి తీసుకువెళ్ళాడు సిద్ధ తీసుకెళ్ళి ఆ డబ్బు మొత్తం స్వాధీనం చేసుకున్న తర్వాత నువ్వు ఎలాగోని భర్త దగ్గరికి వెళ్తానంటున్నావు కదా ఇక భర్త దగ్గర భర్తతోనే ఉండు అని చెప్పి ఒక గొడవ జరిగినట్టుగా తెలుస్తోంది లాడ్జ్లో ఈ డబ్బు నగలన్నీ కూడా జాగ్రత్తగా పెట్టేసుకున్నాడు పెట్టేసుకుని చంపాలన ఉద్దేశంతోనే లాడ్జీకి తీసుకొచ్చి జిలిటన్ బాంబు ఈ జిలిటన్ స్టిక్ బాంబు గురించి మనం తరచుగా వార్తల్లో వింటూ ఉంటాం మావోయిస్టులు యూజ్ చేస్తారు మన భద్రతా బలగాలని టార్గెట్ చేయడం కోసం జిలిటన్ స్టిక్స్ పెట్టి అతిపెద్ద దాడులు చేస్తూ ఉంటారు సో అలాంటి పవర్ఫుల్ జిలిటన్ స్టిక్ ఆ జిలిటన్ బాంబుని నోట్లో కుక్కి దారుణంగా చంపేశాడు అంటే మొబైల్ ఫోన్ పేలి తల పగిలిపోయింది అయిపోయిందని చెప్పి నమ్మించే ఉద్దేశంతో భాగంగా నోట్లో పెట్టి బలవంతంగా దాన్ని పేల్చి చంపినట్టుగా ఇక్కడ కనిపిస్తోంది అంటే డబ్బు దోచుకోవాలి తర్వాత నాతో ఉన్నను భర్త దగ్గరికి వెళ్ళిపోతానంటు అంటుంది కాబట్టి ఆ కోపం దాన్ని మనసులో పెట్టుకొని ఇంత దారుణంగా చంపేసినటువంటి పరిస్థితి ఉంది ఇంకా ఈ కేసు సంబంధించిన ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు ఇరు కుటుంబాలకు సంబంధించిన సమాచారం సేకరిస్తూ ఉన్నారు ఇరు కుటుంబాలతో మాట్లాడి ఇంకా లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా కేవలం డబ్బు నగలు దోచేసి చంపే ఉద్దేశంలోనే భాగంగానే ఇది వీడు లాడ్జికి తీసుకొచ్చాడా సో ఇవన్నీ కూడా వెలుగులో వస్తున్నాయి కానీ చాలా దారుణమైనటువంటి విషయం వివాహేతర సంబంధాలు ఎటు దారి తీస్తాయి వివాహేతర సంబంధం పెట్టుకుంటే అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆఖరికి చావుగతే పడుతుంది అనడానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తుంది సో డెఫినెట్గా పోలీసుల విచారణలో ఇంకా ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయనేది చూడాలి